ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు భాగమేమని తన తండ్రిని అడగగా అతడు వారికి తన ఆస్తిని పంచి పెట్టెను. తండ్రి కష్టపడ్డాడు, శ్రమపడ్డాడు, కోట్లు కోట్లు కూడబెట్టాడు. బాగుంది, మంచిదే. కష్టపడటం, పిల్లల కొరకు సమకూర్చుకోవటం మంచిదే. సమకూర్చిన తర్వాత తన చిన్న కుమారుడు, ఆయనకంట ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉంటే ఆ ఇద్దరు కొడుకులలో పెద్దవాడైనా చిన్నవాడైనా కొంతకాలము తండ్రి మాటకి బాగానే లోబడ్డారు. తండ్రి మాటకు జమదాటలేదు, తండ్రి మాటను జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళిపోయేవారు. మంచి పేరు ప్రతిష్టలో తెచ్చుకున్నారు, బాగుంది. కొంతకాలమైన తర్వాత తనకు ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన? ఇక్కడ ఉంటే నా పరిస్థితి ఇలానే ఉంటదేమో, ఇక్కడ ఉంటే నేను ఎలానే ఈ విధంగానే ఉంటానేమో, నేను కష్టపడాలి, నా తండ్రి కంటే ఎక్కువ పేరు సంపాదించాలి, నా తండ్రి కంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలి, నా తండ్రి కంటే గౌరవం సంపాదించాలి, నా తండ్రి అంతస్తు కంటే నేను ఇంకా ఎక్కువగా కట్టించాలనే ఆశ ఆ చిన్న కుమారుడు కలిగింది. తప్పులేదు. ఆశ కలగటం మంచిదా తప్ప? మంచిదే. కష్టపడాలని ఆలోచన కలగటం మంచిదే. ఎదగాలి అనే ఆలోచన కలగటం మంచిదే. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలి అనే ఆలోచన కలగటం మంచిదే. నీ ఆలోచనకు శభాష్. తన తండ్రి దగ్గర తనకు ఎంత భాగమైతే వస్తుందో ఆ భాగాన్ని తీసుకొని తను ఎక్కడికి వెళ్ళాడో, ఇతర దేశానికి వెళ్ళాడు, పొరుగురు వెళ్ళాడు, పక్క దేశానికి వెళ్ళాడు. తనకి ఎన్ని కోట్లయితే తన భాగం వస్తుందో ఆ భాగాన్ని తీసుకొని తను వెళ్ళిపోయాడు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎంత వినయంగా బ్రతికాడో, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఎంతగా లోబడి బ్రతికాడో, తండ్రి దగ్గర ఉన్నప్పుడు గీత గీస్తే గీత కూడా దాటకుండా బ్రతికిన కుమారుడు తండ్రి యొద్ద నుండి తను భాగము తీసుకొని పక్క దేశానికి వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఆలోచన వేరు, వెళ్ళేటప్పుడు ఉద్దేశం వేరు, వెళ్ళేటప్పుడు ప్రణాళిక వేరు, వెళ్ళేటప్పుడు అనుకున్న మాటలు వేరు. డబ్బులు తీసుకున్నాడు, పక్కకి వెళ్ళాడు. చేతిలో డబ్బులు వచ్చిన తర్వాత, చేతులకి డబ్బులు వచ్చిన తర్వాత అప్పుడు దాకా తండ్రి కష్టార్జితం మీద బ్రతికిన కుమారుడు నా రెక్కల మీద కష్టపడి బ్రతకాలి, నేను బిజినెస్ చేసి ఎక్కువ సంపాదించాలి అనుకునే పక్క దేశానికి వెళ్ళిన చిన్న కుమారుడు ఏమైందో తెలుసా? ఆలోచనలో మారిపోయింది.
ఉద్దేశాలు మారిపోయి ఉన్నాయి. చేతిలో డబ్బు లేనంత వరకు ఏ ఆలోచన లేదు. చేతిలో డబ్బు లేనంత వరకు ఏ తప్పుడు ఆలోచన లేదు. చేతిలో డబ్బు లేనంత వరకు ఏ తప్పుడు మార్గాలకి లేవు. చేతిలో డబ్బు లేనంత వరకు తను ఏ చెడు మార్గం ఆలోచిద్దామన్నా అసలు అటువంటి మార్గం వైపు చూసేవాడు కాదు. తండ్రి దగ్గర ఉన్నంత వరకు కూడా తండ్రికి లోబడేవాడో, తండ్రి మాటకు లోబడేవాడో, తండ్రి ఏదైతే చెప్పాడో అదే పని చేసే ప్రశాంతంగా బ్రతికేవాడు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు ప్రశస్త వస్త్రాలు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆనందం, తండ్రి దగ్గర ఉన్నప్పుడు సంతోషం, తండ్రి దగ్గర ఉన్నప్పుడు అసలు దుఃఖం అంటే తెలియదు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు బాధ అంటే తెలియదు, తండ్రి దగ్గర ఉన్నప్పుడు అసలు కష్టం అంటే తెలియదు. అలా సుఖంగా పెరిగాడు. ఆ విధంగా తండ్రి తన పిల్లలను జాగ్రత్తగా పెంచుకున్నాడో మంచిది. అలా పెంచుకున్నాడు. కుమారుడు తన డబ్బు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తన చేతిలో కోట్లు కోట్లు డబ్బులు చూసి, ఆ డబ్బులు చూసిన తర్వాత తను ఏ ఉద్దేశంతో అయితే పక్క దేశానికి వెళ్ళాడో ఆ ఉద్దేశాలన్నీ కూడా పోయినాయి. సంపాదించాలి, కూడబెట్టాలి, మంచి పేరు తేవాలి, మా నాన్నకంటే నేను ఎక్కువ డబ్బు సంపాదించాలి అనుకున్న ఆలోచనన్నీ కూడా పోయాయి. ఏమైపోయింది ఆలోచన? ఏమైపోయింది ఈ రోజున ఆలోచన? నీ తండ్రి దగ్గర ఉన్నంతసేపు బాగానే లోబడ్డావు, నీ తల్లిదండ్రుల మాటకు లోబడినంత కాలమో నీ బ్రతుకు బాగానే ఉంది, నీ తల్లిదండ్రులు చెప్పినంత కాలమో నీ బ్రతుకు ఎక్కడ కష్టాలు లేకుండా సక్రమంగా సాగిపోతుంది. ఎప్పుడైతే పెద్దల మాటను జమదాచావో, ఎప్పుడైతే నీ ఆలోచన మారిపోయిందో, ఎప్పుడైతే నీ ఉద్దేశం మారిపోయిందో, ఎప్పుడైతే నీ తండ్రికి దూరం అయిపోయావో, ఎప్పుడైతే మందిరానికి దూరం అయిపోయావో, ఎప్పుడైతే వాక్యానికి దూరం అయిపోయావో, ఎప్పుడైతే దేవుడు కృప నుండి దూరం అయిపోయావో, ఎప్పుడైతే దేవుడి కాపుదల నుండి దూరం అయిపోయావో, ఎప్పుడైతే ఆయన రెక్కల చాటు నుండి దూరంగా పోయావో, ఎప్పుడైతే ఆయన అరచేతుల నుండి బయటికి దుమికిపోయావో, ఎప్పుడైతే ఆయన వేసిన కంచె నుండి నువ్వు దాటిపోయావో, అప్పుడు ఏమైందో తెలుసా? నువ్వు అనుకున్నది జరగదు. ఏదో అనుకోవచ్చు, ఇదిగో మా తల్లిదండ్రులు నన్ను ఎప్పుడు తిడుతుంటారు అనుకోవచ్చు, నా తల్లిదండ్రులు ఎప్పుడు నన్ను కొడుతున్నారు అనుకోవచ్చు, నా తల్లిదండ్రులు ఎప్పుడు నన్ను దూషిస్తున్నారు అనుకోవచ్చు. ఇలా కోడలు కూడా అలానే తయారైంది. కోడళ్ళైనా, కూతురులైనా, అల్లులైనా, కొడుకులైనా. ఇప్పుడు పెద్దలు ఎందుకు ఏమని చెప్తారంటే జాగ్రత్తగా బ్రతకండి అని చెప్తారు. వాళ్ళు జాగ్రత్తగా బ్రతకమని చెప్పినప్పుడు మరి మనము కూడా జాగ్రత్తగా బ్రతకాలి కదా. జాగ్రత్తగా బ్రతకకుండా నాకు నచ్చినట్టే నేను బ్రతుకుతానంటే, నాకు నచ్చిందే నేను చేస్తానంటే అదేమన్నా నడిచిద్దా? నీ తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆ లెక్క వేరు, నువ్వు ఒక అత్తమామల దగ్గరకు వచ్చినప్పుడు, భర్త దగ్గరకు వచ్చినప్పుడు ఆ లెక్క వేరు. మనం ఒక క్రమములో, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక ప్లానింగ్ ప్రకారంగా మన కుటుంబాన్ని కట్టుకోవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లుని చక్కబెట్టుకుంటదంట, మూడురాలు తన ఇల్లుని తిరిగి వేసుకుంటది. జ్ఞానము కలిగిన ఆమె జాగ్రత్తగా ఏ వస్తువు ఎక్కడ పెట్టుకోవాలో, ఎవరితో ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా పెద్దలకి లోబడాలో, ఏ విధంగా వాక్యానికి లోబడాలో, ఏ విధంగా ప్రార్థించాలో, శ్రమలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలో, బాధలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలో, భర్త ఆలోచన బాగులేకపోతే ఏ విధంగా నడుచుకోవాలో అన్ని తెలుసుకొని సక్రమంగా తన ఇల్లుని కట్టుకుంటదే. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? ఇదిగో భర్తలారా, మీ భార్యలని ప్రేమించండి. ఏం చేయాలంట? భర్తలారా మీ భార్యలని ప్రేమించండి. నువ్వు ఎంతగా ప్రేమిస్తావో అంతగా నీ భార్య నీకు లోబడుతుంది. నువ్వు ప్రేమించకపోతే నీ భార్య తిరగబడుతుంది. నువ్వు ప్రేమించడం చేత కాకపోతే ఇదిగో ఏమైతే తెలుసా? ఏ చిన్నదైనా తిరగబడుతుంది. హల్లెలూయా. ప్రేమించడం భర్తల వంతు, లోబడటము భార్యల వంతు. నువ్వు ఎంతగా ప్రేమిస్తే ఆమె అంతగా నీకు లోబడుతుంటది. నువ్వు ఎంతగా నీ భర్తకి లోబడితే ఇదిగో నీ భర్త నిన్ను అంతగా ప్రేమిస్తాడు. ఈ రెండు లేవంటే సక్రమైన మార్గంలో ఈ రెండు పోవటల్లా. హల్లెలూయా. ఎక్కడ తప్పుందో సరి చేసుకోవాలి. ఇక్కడ ఈ తప్పిపోయిన కుమారుడు కూడా అలానే ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే తండ్రి దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా బతికాడు. కానీ డబ్బు తీసుకొని పక్క దేశానికి వెళ్ళిపోయిన తర్వాత తన ఆలోచనలు మారిపోయి ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత త్రాగుడు, అక్కడికి వెళ్ళిన తర్వాత తిరగటం, అక్కడికి వెళ్ళిన తర్వాత పాపం చేయటం. అప్పుడు ఈ మాట చూసుకుందాం, ఇంకా చదువుకున్న మాట, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించము. సుఖం అంటే సంతోషం. హల్లెలూయా. ఏమంటుందంట? అప్పుడు దాకా త్రాగటం లేవు, అప్పుడు దాకా విచ్చలవిడిగా తినటం లేదు, అప్పుడు దాకా ఇదిగో ఆ సోమరి పోతులాగా ఉండటం లేదు. తండ్రి దగ్గర ఉన్నప్పుడు తండ్రి జాగ్రత్తలు చెప్తుంటే ఆ జాగ్రత్త ప్రకారంగా నడుచుకున్నారు. కుటుంబము అభివృద్ధి చెందింది, కుటుంబము ఒక స్టేజ్కి వచ్చింది. కానీ సొంత కాళ్ళ మీద నిలబడాలి ఆలోచన అనుకున్నాడు. కానీ తన సొంత కాళ్ళ మీద నిలబడలేక పడిపోయాడు. సుఖానికి అలవాటు పడ్డాడు, వ్యర్థమైన దాన్ని తినడానికి అలవాటు పడ్డాడు, త్రాగడానికి అలవాటు పడ్డాడు, వ్యర్థమైన వ్యభిచారాలకు అలవాటు పడ్డాడు, పాపానికి అలవాటు పడ్డాడు. లోకములో ఉన్న వ్యర్థమైన వాటన్నింటిని కూడా అనుభవిస్తూ ఉన్నాడు. అప్పుడు ఏమంటున్నా తెలుసా? ఒరే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను, నీవు సిద్ధపరచువని ఎవని వగునో అతనితో అనెను. హల్లెలూయా. ఇదిగో నా దగ్గర డబ్బు ఉంది, నేను ఎక్కువ కూడ పెట్టుకుంటా, నేను అక్కడ పెట్టుకుంటా, ఇక్కడ పెట్టుకుంటా అని ఆశపడుతున్నావు కదా. ఒరే వెర్రోడా, ఈ రాత్రి కాలంలో నీ ప్రాణం అడిగితే నీ సుఖభోగాలు ఏమైతే తెలుసా? ఈ రాత్రి కాలంలో నీ ప్రాణం పోతే నీ సుఖభోగాలు, నీ అందము, నీ వయసు, నీ డబ్బు ఏమైతుందో తెలుసా? ఈ క్షణమే నీ ప్రాణం అడిగితే నీ ధనము ఏ మగునో ఆలోచించితివా? ఈ రాత్రే నీ ప్రాణం అడిగితే నీ యవ్వన కాలము ఏ మగునో ఆలోచించితివా? ఆ ఆ ఆ ఆ మట్టి నుండి పుట్టినవాడా, ఎందుకు ఈ తొందర? ఏమి సాధించాలని ఎందుకు ఈ భ్రాంతిరా? నవారు అన్నావు ఆదరించనా, నాది అన్నావు తోడు వచ్చనా, నవారు అన్నావు ఆదరించనా, నాది అన్నావు తోడు వచ్చనా, ఆదరించేవారే లేరు యేసే తప్ప, ప్రేమించేవారే లేరు క్రీస్తు తప్ప, ఆదరించేవారే లేరు.
యేసు తప్ప, ప్రేమించేవారే లేరు క్రీస్తు తప్ప.
ఎస్. నీ ఆదరణే నీ ప్రేమయే, నీ ఆదరణే నీ ప్రేమయే, నీ బంధువులు కారెవ్వరురా ఓ మానవ, నజరేయుడు క్రీస్తు యేసురా.
నీ బంధువులు కారెవ్వరురా ఓ మానవా, నజరేయుడు క్రీస్తు యేసురా.
హల్లెలూయా. డబ్బుంది కదా నాకు నచ్చినట్టు చేసుకుంటా, అందముంది కదా నాకు నచ్చినట్టు చేసుకుంటానంటే ఏమైతే తెలుసా? రాత్రికి రాత్రే నీ ప్రాణం పోతే, ఈ క్షణమే నీ ప్రాణం పోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? అహంకారంతో నువ్వు మరణిస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? పాపంతో నువ్వు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? వ్యామోహాలతో చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? చెడు వ్యసనాలతో నువ్వు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? ఇక్కడ దేవుడు అక్కడ దేశాలు ఇస్తుంది. ఓరే వెర్రాడా, ఈ రాత్రి నీ ప్రాణమే అడుగుతున్నాను, నీ ప్రాణము ఇప్పటికిప్పుడు పోతే నీ ఆస్తి ఏమైంది? నీ ధనం ఏమైంది? నీ సొమ్ము ఏమైంది? నీ చిన్న చిన్న పిల్లలు ఏమైతారో, నీ తల్లిదండ్రులు ఏమైతారో, నీ బంధువులు ఏమైతారో, నీ సమాజం ఏమైతే తెలుసా? ఏం కాదు, నేను మర్చిపోతాను అంతే.
మనల్ని మర్చిపోతారంతే. అంతమించి ఏమైనా ఉంటుందా? కష్టపడ్డావు, సంపాదించును, ధనమంతా కూర్చోబెట్టుకోవడానికి కోట్లకు పెద్ద పెద్ద గోడలు కట్టించును, అన్ని సంపాదించిన తర్వాత అన్ని చూసుకుని చూసుకుని ప్రాణం విడిస్తే ఏమైతుందో తెలుసా? నీ కష్టార్జితను అనుభవించకుండా మధ్యలోనే పోతే వ్యర్థం కదా. హల్లెలూయా. అందుకని మనం ఎలా ఉండాలో తెలుసా? దేవుడు వాక్యమునకు లోబడి బిడ్డలుగా ఉండాలి, దేవుడు చిత్తమునకు లోబడి బిడ్డలుగా ఉండాలి. ఇక్కడ మరి ధనికుడు కుమారుడు కూడా అలానే డబ్బు తెచ్చుకున్నాడు, పక్క దేశానికి వెళ్ళాడు, ఏదో సాధించాలి, ఏదో కూడబెట్టాలని ఆశపడ్డాడు. కానీ ఆశ నిరాశ అయిపోయింది, ఆశ భంగం అయిపోయింది. అనుకున్నది కాలేదు, కానీ అనుకున్నది తను చేస్తున్నాడు. పాపంలో పడ్డాడు, చీకటిలో పడ్డాడు, వ్యర్థమైన దాంట్లో పడ్డాడు, పనికిరాని దాంట్లో పడిపోయాడు. ఇక చివరికి ఏమైందో తెలుసా? తన తండ్రి ఇంటి నుండి వెళ్ళేటప్పుడు మంచి వస్త్రాలతో వెళ్ళిపోయాడు. తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయేటప్పుడు విలువ కలిగిన చెప్పులతో వెళ్ళిపోయాడు. తన ఇంటి నుండి, తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయేటప్పుడు అభిషేకంతో వెళ్ళిపోయాడు. తన ఇంటి నుండి వెళ్ళిపోయేటప్పుడు డబ్బులతో వెళ్ళిపోయాడు. కానీ చివరికి చిల్లి గవ్వ కూడా అన్ని డబ్బులు తీసుకెళ్ళాడు, కోట్లు కోట్లు తీసుకెళ్ళాడు. మంచి తెల్లని వైద్యుల ప్రశస్త వస్త్రంలో రాజుగారి కుమారుడంటే ఎలా ఉంటాడో, తండ్రి కుమారుడంటే ఎలా ఉంటాడో అలా వెళ్ళిపోయాడు, గంభీరంగా వెళ్ళిపోయాడు. చివరికి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పిచ్చోడ్లాగా తయారైపోయాడు. కొన్నిసార్లు మన బ్రతుకులు కూడా అలానే ఉంటాయి. ఒకప్పుడు ఈ రోజు అందం ఉంటది, ఈ రోజు డబ్బు ఉంటది, ఈ రోజు తల్లిదండ్రులు ఉంటారు, ఈ రోజు బలగం ఉంటది, సమాజం ఉంటది, ఈ రోజు ఊర్లో మంచి పేరు ప్రతిష్ట అన్ని వచ్చాయి. అవి ఒక్కసారిగానే కుప్పకూలిపోతాయి. ఆ డబ్బు ఎటు పోయిందో తెలవదు, ఆ పేరు ఎటు పోయిందో తెలవదు, మన బంధువులు ఏమైపోతారో తెలవదు, మన కన్న వాళ్ళు ఏమైపోతారో తెలవదు. చెట్టుకొకరు పుట్టకొకరు అయ్యి ఉన్నారంటే తల్లి జాడ పిల్లకి లేక, పిల్ల జాడ తల్లికి లేకున్నారంటే అదేనండి. హల్లెలూయా. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక,
చెట్టుకొకరు పుట్టకొకరు.
ఏ రోజు ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. హల్లెలూయా. ఆ రోజు ఎవడు నిన్ను తప్పించలేడు. ఈ రోజు దేవుడి మాట సూటిగా నీతోనే మాట్లాడుతుంది. జాగ్రత్త, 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 నీ బ్రతుకుని సరి చేసుకో, నీ వ్యసనాలను సరి చేసుకో, పాపము నుండి బయటికి రా. లేదు, నాకు డబ్బుంది నేను ఎలానే ఉంటా, నాకు వయసు ఉంది నేను ఎలానే ఉంటా, నాకు అన్ని సొమ్ములోనే నేను ఎలాగనే ఉంటా, అలాగనే సావు, అలాగనే చస్తావు. కర్ర పట్టినోడు కర్రతోనే చస్తాడు, కత్తి పట్టినోడు కత్తితోనే చస్తాడు. చివరికి ప్రకటన గ్రంథంలో దేవుడి మాట ఏమో తెలుసా? ఎవడు ఏ పని అయితే చేస్తున్నాడో అని చేయండి, అసలు వీరికి ఏం చెప్పొద్దు. ఒకరోజు నేను వాడికి జీతం ఇస్తాను, వాళ్ళు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనికి తగినట్టుగా నేను జీతం ఇస్తా కదా, మీరు ప్రశాంతంగా ఉండండి. మనం అట్లా ఉన్నాంగా.
అన్యాయం చేయువాడు. ప్రకటనల గ్రంథం 22వ అధ్యాయం 11వ వచనం.
ప్రకటన గ్రంథం 22:11. అన్యాయము చేయువాడు చేయనీయండి.
అన్యాయము చేయును. పవిత్రుడైన
అపవిత్రుడైన
అపవిత్రుడైన వాడు ఇంకా అపవిత్రుడిగానే ఉండనేమో, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనేమో.
ఇదిగో త్వరగా వాని వాని
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము ఎవరి దగ్గర ఉందంట?
ప్రతి వానికి నా యొద్ద ఉన్నది.
దేవుడి దగ్గరే ఉందంట. ఈ రోజు నువ్వు తాగుతున్నావు, దానికి జీతం అక్కడే ఉంది. ఈ రోజు నువ్వు తిరుగుతున్నావు, దానికి జీతం అక్కడే ఉంది. ఈ రోజు అంద చందాలు చూసుకుని మురిసిపోతున్నావు, దానికి జీతం అక్కడే ఉంది. నువ్వు చేసిన మంచికి కూడా జీతం కూడా అక్కడే ఉంది. హల్లెలూయా. ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు నువ్వు చేసిన ప్రతి ఒక్క దానికి జీతం అక్కడే ఉంది. ఇదిగో త్వరగా నేను వచ్చుచున్నాను, వాని వాని క్రియలను బట్టి నేను ఖచ్చితంగా జీతం ఇస్తా. నీకు దాచిపెట్టిన జీతం నీకే, నాకు దాచిపెట్టిన జీతం నాకే, మీకు దాచిపెట్టిన జీతం మీకే. పాపానికి జీతం, కష్టానికి జీతం, మంచికి జీతం, ఏది చేసినా దానికి ఖచ్చితంగా ఈ లోకంలో మనకి జీతం దొరకదేమో కానీ దేవుడి దగ్గర ఖచ్చితంగా జీతము దొరుకుతుంది. ఈ యవ్వనస్తుడు వెళ్ళిపోయాడో, సుఖభోగాలు అనుభవించాడో, సుఖాన్ని అనుభవించాడో, తాగుడు తందనాలు జలసాలు చేసి ఎంజాయ్ చేసి చేతిలో ఉన్న డబ్బులు మొత్తం కూడా వ్యర్థంగా ఖర్చు పెట్టుకున్నాడు. ఖర్చు పెట్టుకుంటే చివరికి తినటానికి కొనుక్కుందామన్న రూపాయి చేతిలో లేదు. వెళ్ళేటప్పుడేమో అన్ని తీసుకుని వెళ్ళాడు, వచ్చే టయానికేమో ఏమి లేవండి చేతిలో. ఏమైంది? తన ఆలోచన నిజమైపోయింది, తన ఉద్దేశం ఏమైపోయింది? ఏదో సాధించాలన్నాడో ఏం సాధించాల, వద్దనుకున్నది కూడా వ్యర్థంగా అన్నిటిని తనలో తెచ్చుకున్నాడు. లోకంలో పాపాన్ని తెచ్చుకున్నాడు, లోకంలో వ్యర్థమైనదాన్ని తెచ్చుకున్నాడు, లోకంలో చీకటిని తెచ్చుకున్నాడు, లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యర్థమైన పనికిరాని పనులు మొత్తాన్ని కూడా తను లోపలికి తెచ్చుకొని మురికి బట్టలతో మురికిగా అయిపోయాడు.
ఇంటి నుండి వెళ్ళేటప్పుడు తెల్లగా వెళ్ళాడు. వెళ్ళిపోయిన తర్వాత తను వ్యసనాలు బట్టి మురికిగా అయిపోయాడు. తినడానికి తిండి లేకపోతే ఆయన ఏ దేశంలోకి వెళ్ళాడో ఆ దేశంలోకి వెళ్ళాక ఇదిగో ఒక కాపరి దగ్గరికి వెళ్ళి, అయ్యా పందులు కాసే కాపరి దగ్గరకు పోయి, అయ్యా ఇదిగో నేను పందులు కాస్తాను, నాకు కొద్దిగా అన్నం పెట్టవా అంటే, చూడండి ఎవరు పందులు పొట్టు తినడానికి సిద్ధపడ్డదే? ఒక ధనికుడు కొడుకు, ఒక గొప్ప ఇంటి కొడుకు, ఏ కొరత లేకుండా పెరిగిన కుమారుడు, ఏ ఇబ్బంది లేకుండా పెరిగిన కుమారుడు పరిస్థితి ఏమైందో తెలుసా? చివరికి పందులు తినే పొట్టు తినేంత దారుణం అయిపోయింది స్థితి. అందుకని మనం పెద్దల మాట జాగ్రత్తగా వినాలి, దేవుడి మాట జాగ్రత్తగా వినాలి. ఎవరు వస్తారు మందిరానికి? ఎవరు వింటారు వాక్యం? ఎవరు కావాలి? నెలకొకసారి బల్లారాధనకి వెళ్తే చాలు అని అనుకున్న వాళ్ళు లేరా? దేవుడు సన్నిధానానికి వస్తే మనలో ఉన్న వ్యర్థమైన దాన్ని ఆ వాక్యం ఏం చేసిందంటే కడిగిద్ది, మన పాపాన్ని కడిగిద్ది, బండలాంటి హృదయాలను వాక్యం అనే సుత్తితో పగలగొట్టిద్ది. మనకు తెలియకుండానే మన బ్రతుకు మారిపోద్ది, మనకు తెలియకుండానే మన వ్యర్థమైన ఆలోచనలు మారిపోతాయి. ఇదిగో నేను కూడా ఒక మనిషిని కదా, నేను కూడా నిజాయితీగా బ్రతకాలి, నేను కూడా ఒక ఇంటి వాడిని కాబట్టి యథార్థంగా బ్రతకాలి, నా భార్యను ప్రేమించాలి, నా భర్తను గౌరవించాలి, నా తల్లిదండ్రులు గౌరవించాలి, నా పెద్దలకు లోబడాలి అనే ఆలోచన దేవుడి మాట వింటే ఖచ్చితంగా నీకు వచ్చింది. ఆయన మాట నువ్వు వినవాలి, ఆయన చెప్పినట్టు నువ్వు చెయ్యవు. మనకు నచ్చింది మనం చేస్తాం, కానీ తండ్రి చెప్పిన మాటలను మనం చేయించాల. అలా చేస్తే ఈ లోకంలో ఎంత పాపం ఎందుకు ఉంటది? ఎంతమంది వ్యర్థంగా మధ్యలో ఎందుకు నశించిపోతారు? ఇక్కడ ఈ యవనస్తుడు కూడా మరి వెళ్ళాడు పాపం, చివరికి తినడానికి తిండి లేకపోతే తన పరిస్థితి ఏమైందో తెలుసా? 15వ వచనం చదవండిరా. 15వ అధ్యాయము 15వ వచనం.
అదంతయు ఖర్చు చేసిన తర్వాత
ఏదంతయో తండ్రి యొద్ద నుండి వచ్చిన ఆస్తిని మొత్తం కూడా తీసుకొని వ్యర్థంగా పనికిరాని అలవాట్లకు మొత్తం కూడా ఖర్చు పెట్టుకున్నాడు. అదంతయు ఖర్చు అయిన తర్వాత
దేశమందు గొప్ప కరువు రాగా
ఆ కాలం ఆ ప్రదేశంలో గొప్ప కరువు వచ్చింది.
వాడు ఇబ్బంది పడసాగి
వాడు ఇబ్బంది పడటం సాగాడు.
వెళ్ళి ఆ దేశస్థులో ఒకని చెంత చేరెను.
ఒకరి దగ్గరికి చేరెను.
అతడు పందులు మేపుటకు
అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వారిని పంపెను.
తన పొలంలోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో
వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు.
తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడను వానికి
కానీ ఎవడునో వానికి పందుల పొచ్చులు కూడా చివరికి ఇవ్వలేదు. చూడండి ఎంత దారుణమైన పరిస్థితో. నీ తండ్రి దగ్గర ఉంటే ఏ పందులు పొట్టుకు నీకు ఇబ్బంది లేదు, నీ తండ్రి దగ్గర ఉంటే బట్టలకి ఇబ్బంది లేదు, నీ తండ్రి దగ్గర ఉంటే నీ తినడానికి ఇబ్బంది లేదు, నీ తండ్రి దగ్గర ఉంటే ఏ రోజైనా నువ్వు మంచిగా అభిషేకం పోకుండా జాగ్రత్తగానే ఉన్నావు. నీ తండ్రి ఇంట్లో ఉంటే అన్ని విషయాల్లో హైలైట్ గానే ఉన్నావు. తండ్రి యొద్ద నుండి దూరం అయిపోయావు. పరిస్థితి ఏమైందంట, తినటానికి తిండి లేకపోతే పందులు తోలుకొని పొలానికి వెళ్తే ఆ పందులకేసిన దానాన్ని తినడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కనీసం అది తిని ఆకలి తీర్చుకుందామని ఆశపడ్డాడు. కానీ అది కూడా పందులు పొచ్చులు కూడా తినేలేదండి. అప్పుడు ఆలోచన వచ్చింది, అరే నా తండ్రి దగ్గర ఉంటే అసలు ఏ రోజు ఇటువంటి పరిస్థితి రాలేదే, నా తండ్రి ఇంట్లో ఉంటే ఏ రోజు నా కొరత లేదే, నా తండ్రి దగ్గర ఉంటే ఏ రోజు నా కడుపు మార్చుకోలేదే, నా తండ్రి ఇంట్లో ఉంటే అసలు ఏ రోజు నేను ఒక్కసారి వేసిన బట్టలు ఇంకొకసారి వేయలేదే అని అప్పుడు ఆలోచించుకున్నాడండి. చివరికి ఏమైందో తెలుసా, తను మురికి పట్టిన బట్టలతో, చినికి చీదరపుచ్చిన వాసన వస్తున్న బట్టలతో, జుట్టంతా కూడా ఉండలు చుట్టి, కనీసం నూనె ఒక రూపాయి డబ్బా నూనె కొనుక్కుందామన్నా ఆ రూపాయి కూడా లేక ఉండలు కట్టి చిరాకుకుంది, కాళ్ళకి చెప్పులు లేని స్థితి. ఒక మంచి పేదవాడి కంటే దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎవరో గొప్ప ధనవంతుడు కొడుకు. గొప్ప ధనవంతుడు కొడుకు పేదవాడి కంటే దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడు తెలుసా? తన ఆలోచన మారినప్పుడు, తన తండ్రి మాటను లెక్క చేయకుండా దూరంగా వెళ్ళిపోయినప్పుడు, తన తండ్రి చెప్పిన మార్గంలో వెళ్లకుండా తన సొంత ఆలోచన ప్రకారంగా పక్కకి వెళ్ళిపోయినప్పుడు తన స్థితి మొత్తము కూడా కింద పడిపోయిన స్థితి. కాళ్ళకు చెప్పులు వేసుకోవడానికి బట్టలు, తలకు నూనె పెట్టుకుందా అంటే నూనె లేదు, ఏమి లేదు. అప్పుడు ఆలోచన కలిగింది, అయ్యా నేను ఎట్లాగో తప్పు చేస్తున్నాను. ఒక్క మాట అద్భుతమైన మాట ఉంటుందండి, 18వ మాట చదువురా.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు
తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని.
విరోధముగా నీ ఎదుట పాపము చేసి ఇక మీదట
ఇదిగో చూడండి, ఎక్కడ పాపం చేసినంత? పరలోకానికి విరోధముగా, పరలోకానికి విరోధముగా, ఈ లోకంలో విరోధం కాదు, పరలోకానికి విరోధముగా నేను చేసి తిని. హల్లెలూయా. చూడండి, తన తప్పు తెలుసుకున్నాడు. నా తండ్రి దగ్గర చాలా మంది కూలోళ్ళు ఉన్నారు కదా, ఇక ఈ దేశంలో ఉంటే కనీసం పందులు పొట్టు తినడానికి కూడా నాకు అవకాశం ఇవ్వట్లేదు కదా, ఇదిగో మా తండ్రి దగ్గరికి వెళ్తే మా తండ్రి ఇంట్లో ఇదిగో ఎంతో మంది కూలోళ్ళు ఉన్నారు, ఆ కూలోడిగా నేను నన్ను కనిపెడతాడేమో, ఆ కూలోడిగా నేను ఉన్నా, ఇదిగో నాకు కనీసం వాళ్ళతో పాటు ఆహారము పెడతాడేమో అని ఆశపడ్డాడు. ఆశతో నేను రావాలనుకున్నాడు. చివరికి ఎట్టకేలకు తన తండ్రి దగ్గరికి చివరికి ఎట్టకేలకు తన తండ్రి దగ్గరికి వచ్చాడు. ఏ స్థితిలో వచ్చాడు? మురికి బట్టలతో, హృదయమంతా చెడిపోయిన దాంతో, ఉండలు కట్టిన జుట్టుతో, తొడుక్కోవడానికి చెప్పులు లేని స్థితిలో ఒక భిక్షగాడి వలె పరిగెత్తుకుంటూ గేటు తీసుకొని లోపల అంతరంగమేమో భయపడుతుంది, లోపల అంతరంగమేమో భయపడుతుంది. ఇదిగో నా తండ్రి దగ్గర డబ్బంతా తెచ్చుకున్నా, నా తండ్రి దగ్గర భాగమంతా తెచ్చుకున్నా, మరి నా స్థితి ఏంటి? నా తండ్రి చేర్చుకుంటాడా లేకపోతే బయటికి నెట్టేస్తాడా అన్న భయం భయంతో లోపలికి వస్తున్నాడు. కానీ తండ్రి ఏం చేశాడంటే, ఎప్పుడైతే గేటు తీసుకొని తన కుమారుడు వస్తున్నాడో తండ్రి దూరం నుండి చూసి నా కుమారుడా అని పరిగెత్తుకొని వచ్చాడండి. హల్లెలూయా. కొట్టుకడికి చెప్పట్లో పరిగెత్తుకొని వచ్చి ఏమన్నాడో తెలుసా?
వాడు ఇంకా దూరముగా
అరే నువ్వు పనికి మాలోడిరా, నీ భాగం మొత్తం నువ్వు తీసుకొని పోయి ఉన్నావు, ఎందుకు వచ్చినావు అసలు ఇంటికి మళ్ళీ అన్నాడా? అనలేదండి. ఏమన్నాడు తెలుసా? చదువురా.
వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూసి కనికరపడి
వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి
కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునెను.
పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
హల్లెలూయా. ఎవరి మీద? తన కొడుకు మీద. తన కొడుకు స్థితి ఎలా ఉంది? మురికి బట్టి ఉంది. మురికి బట్టి అప్పుడప్పుడు అనుకున్నాడు పిచ్చోళ్ళు అంటే ఆ స్థితిలో అట్లా అట్లా కట్టి స్నానం చేయడానికి సరిగా లేకుండా అంత గలీజుగా ఉన్న కొడుకుని చూసి, అంటే లోపల మొత్తం కూడా వ్యసనాలతో నిండి ఉన్న ఆ శరీరాన్ని చూసి, ఆ హృదయాన్ని చూసి, మరలా నా కొడుకు తన తప్పు తను తెలుసుకొని మరలా నా సన్నిధికి వచ్చున్నాడంటే, ఇదిగో నా కుమారుడు నా యందు పశ్చాత్తాపడటానికే వచ్చున్నాడని పరిగెత్తుకొని వచ్చాడంటే, ఈ రోజున నీ స్థితి కూడా అలానే పాపములో ఉంటే, అలానే చీకటిలో ఉంటే, అలానే వ్యర్థమైన దానికి ఉంటే, ఈ రోజు తెలుసుకో ఖచ్చితంగా దేవుడు నీ స్థితిని మార్చునగాక. హల్లెలూయా. ఈ తప్పిపోయిన కుమారుడు అన్ని అలవాట్లకి అలవాటు పడ్డాడు, కానీ చివరకు తన చేతులు ఏమి లేకపోతే తన తప్పు తెలుసుకొని మరలా దేవుడి చెంతకు చేరాడు, తండ్రి దగ్గరికి చేరాడు. ఈ రోజున ఇదిగో నేను పాపం చేస్తున్నా కదా, ఇదిగో నేను వ్యభిచారం చేస్తున్నా కదా, లేకపోతే నేను తాగుతున్నా కదా, లేకపోతే దొంగతనం చేస్తున్నా కదా, లేకపోతే నా తల్లిదండ్రులు గౌరవించట్లేదు కదా, లేకపోతే నా భర్తకి లోబడట్లేదు కదా, లేకపోతే నా భార్యని ప్రేమించట్లేదు కదా, దేవుడు ప్రేమిస్తాడా అనే డౌట్ నీకు ఉండవలసిన పని లేనే లేదు. ఖచ్చితంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి నిన్ను ప్రేమిస్తాడు.
లోకంలో వాళ్ళైతే నెట్టివేస్తారేమో కానీ నా తండ్రి మాత్రం నిన్ను ఎప్పటికీ నెట్టివేయనే వేయడు. ఈ మురికితో ఉన్న కొడుకును చూసే పరిగెత్తుకొని వచ్చే, ఇదిగో ఆ మురికి బట్టలతో ఉన్న కొడుకునే హత్తుకొని వాటేసుకొని మెడ మీద ముద్దు పెడుతున్నాడండి తండ్రి. హల్లెలూయా. అటువంటి గొప్ప తండ్రి, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నా తండ్రి మాత్రం వద్దనేవాడు కాదు. నీకు అనుకోవచ్చు, ఇదిగో నాకు ప్రార్థనే చేయటం రాదు, నేను ఎలా, నాకు మోకలేయటమే చేత కాదు, నేను ఎలా, నేను లోకానుసారమైన పాపములో ఉన్నా ఎలా, వాటన్నిటిని తొలగించుకొని మన తప్పు మనం తెలుసుకొని దేవుడు చెంతకు వస్తే నీ తప్పులు క్షమించబడతాయి, నీ పాపములు తొలగించబడతాయి. నీ కొరకు కార్చిన రక్తములో, పరిశుద్ధమైన రక్తములో ఆయన నిన్ను కడుగుకొని పరిశుద్ధుడుగా నిన్ను కూడా నా దేవుడు ఎదుట నిలబెట్టుకుంటాడు. హల్లెలూయా.